Welcome to my channel. ఏంటి మొన్నటిదాకా విజయవాడ అమ్మవారికి సార తీసుకెళ్లారు, మళ్ళీ ఎక్కడికో ట్రైన్ దగ్గరికి వచ్చా అనుకుంటున్నారా? తిరుపతి వెంకన్న స్వామి దగ్గరికి వెళ్తున్నానండి. వెంకటేశ్వర స్వామి దర్శనం ఎన్నిసార్లు చేసుకున్నా కానీ మనకు తనివి తీరదు. అలాంటి తిరుపతి అయితే వెళ్తున్నాము. ఇది మూడు నెలల క్రితమే బుక్ చేసుకున్నాం. అంగప్రదక్షిణకైతే అక్క టికెట్స్ బుక్ చేసిందండి లక్ష్మక్క. తిరుపతి గురించి ఆ టికెట్స్ అవన్నీ అక్కే చూసుకుంటుంది. అక్క పుణ్యమా అని మేము దర్శనాలు అయితే బాగా చేసుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి దర్శనం. కానీ వెంకటేశ్వర స్వామి ఆయన దయలేందే మనం వెళ్ళలేం కదా, ఆయన అనుగ్రహంతోనే వెళ్తున్నాము. మేమందరం కలిసి ఒకే ఏరియా అనమాట. అందరం ఒక ట్వంటీ నెంబర్స్ అయితే తిరుపతికి అయితే వెళ్తున్నాము. శబరి ట్రైన్కి అయితే వెళ్ళామండి. ఇంకా ట్రైన్ వచ్చేసరికి అరగంట స్టేషన్లోనే ఉండి కొంచెం వీడియో తీసుకున్నాం. ట్రైన్ వచ్చాక ఇంకా ట్రైన్ ఎక్కేసామన్నమాట. లక్ష్మక్కతో ప్రయాణం అంటే మామూలుగా ఉండదండి. టైం టు టైం ఫుడ్ పెట్టిద్ది అక్క అయితే. చూడండి, కాఫీ కూడా తీసుకొచ్చింది. ఏ ఫుడ్ తీసుకొచ్చినా ఏం తీసుకొచ్చినా ట్రైన్లో అందరికీ ఇచ్చాకే లాస్ట్లో తినటం కానీ తాగటం కానీ చేస్తుంది అక్క. మాకు ఒకే భోగిలో నెంబర్స్ మారి మారి వచ్చినాయి అనమాట. మాకు అక్కడ ఇచ్చేసింది కదా కాఫీ, మళ్ళీ ఇంకో సీటు దగ్గరకు వచ్చి కాఫీ అయితే ఇస్తుంది. అక్కతో దర్శనాలకు వెళ్తే దర్శనం బాగా చేస్తుంది, ఫుడ్ బాగా పెట్టిద్ది, టైం టు టైము బాగా చూసుకుంటుంది అనమాట ప్రతి ఒక్కళ్ళని. ట్రైన్లోకి తలా ఒక ఐటెం అయితే చేసుకొని వెళ్ళాం. ముందుగానే మాట్లాడుకున్నాం అనమాట ఎవరెవరు ఏ ఐటెం చేయాలి అనేసి. ఇంకా ఇప్పుడైతే కాఫీ తాగుతున్నాము. కాఫీ అయిపోయాక ఇప్పుడు మాకు శబరి ట్రైన్ అండి, ఫైవ్కి అనమాట ఈ ట్రైను. కాఫీ తాగాక అక్క చూడండి, నాకు ఏ ఐటెం చేయమన్నా కానీ నాకు ఏది రాదక్క, నువ్వు రా చేసుకుందామని అయితే అంటున్నాను అనమాట. అది చెప్తుంది, సరదాగా నవ్వుకున్నాము. టైమే తెలియలేదు ట్రైన్లో. ఫస్ట్ బిర్యానీ చేస్తావా అంది. రాదక్క నువ్వురా, నువ్వు వస్తే మన ఇంట్లో చేద్దామన్నాను. తర్వాత పులిహార చేస్తావంటే లేదక్క నువ్వురా చేద్దాం మన ఇంట్లో అన్నాను. ఏదైనా నువ్వు కొంచెం హెల్ప్ చేయక్క, అన్నీ నేను ఇంట్లోనే చేస్తానన్నా, లేదంటే సరుకులైనా తెచ్చిస్తాను, నా వల్ల కాదక్క చేయటం అని చెప్పేసి అయితే అన్నాను. ట్రైన్ ఎక్కగానే కాఫీ తాగేసాం కదండి. ఇప్పుడు సిక్స్ అయింది, వర్షం పడుతుంది. దానికి తోడు చక్క పునుగులు వేసుకొచ్చింది అనమాట అక్క. ఆ పునుగులు కూడా మేము కారపొడి వేసుకొని అందరం తింటున్నాము. ఇదిగోండి, ఇంకా అందరి భోగిల్లో పంచడానికైతే వెళ్ళింది అక్క. అందరికి పెట్టాక రమాంటి వాళ్ళైతే స్వీట్ కార్న్ ఉడకబెట్టుకొని తీసుకొచ్చారంట, మాకు కూడా పంపించారు.
చున్నీ
అమ్మాయి లక్ష్మక్కకి టిష్యూలు ఎందుకు ఆ చున్నీ ఇవ్వు.
ఏందక్క మరీ దారుణం అక్క, టిష్యూ పేపర్ అనుకుంటున్నావు నా చున్నీని.
అంటే ఎప్పుడు అలవాటేగా.
ఎందుకు నన్నే తుడుచుకోండి, నా డ్రెస్ తుడుచుకోండి, రేపు కొత్త చీర కట్టుకుంటే దర్శనానికి అది పెట్టి తుడుచుకోక్క.
అక్క వెనకాల పళ్ళు దుడువులక్క పాపం ఫీల్ అయింది.
అంతే, ముందు తుడవనమ్మ అసలు.
ముందు అసలు దుడము పళ్ళు
దర్శనానికి వెళ్ళొచ్చాక మీ ఇష్టం వచ్చినట్టు తుడుచుకోండి అంతే.
అంతే అంటావు.
మళ్ళీ కట్టుకుందా.
నీకు అది తెచ్చాను.
గోల్డ్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ రావక్క.
ఆయన అడుగు.
లక్ష్మక్క రేపేంటక్క?
పులిహార.
ఆ?
తిండి గురించి అడగట్లేదమ్మా నేను.
ఏందమ్మా ఏంద- దర్శనం అని ఆ అమ్మాయి అడిగింది దర్శనం గురించి.
పులిహార అక్క రేపు. దర్శనం అడిగావా?
నన్ను చూస్తే ఏ కోణంలో అన్నం గురించి అడుగుతారు ఫ్రెండ్స్.
అడిగావేమో అనుకున్నా.
తినటానికి వస్తుంది,
అంటే టైం టు టైం పెట్టకపోయినా ఆకలి అంటావుగా నువ్వు.
దర్శనానికి వెళ్తానికి వస్తున్నాం కానీ తినటానికే పోతున్నావా
పొద్దున అమ్మవారి దర్శనం, సుప్రభాత దర్శనం.
అబ్బా thanks అక్క.
అక్క? అక్క మరి కింద వెంకటేశ్వర స్వామి పైన ఎలా ఉంటుంది సేమ్ అలాంటిది ఉందంటగా. దాన్ని తీసుకెళ్ళక్క బాగా దర్శనం చేసుకోవాలి మనకు వెంకటేశ్వర స్వామి.
ఇంకా ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి సరదాగా మాట్లాడుకుంటా ఏం చేసుకొచ్చాము ఐటమ్స్ అన్నీ తింటూ సరదాగా మాట్లాడుకుంటా టైమే తెలియలేదు. అలా ఇంకా సాయంత్రం డిన్నర్ టైం కూడా వచ్చేసిందండి. అయితే తీసింది అక్క నైట్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, పెరుగు చట్నీ, గోంగూర చేసుకొని తీసుకొచ్చింది. ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి ఫుడ్ తింటూనే ఉన్నాము. ట్రైన్ అంతా గొడవ చేస్తూనే ఉన్నాము. సందడి సందడిగా అందరం కలిసి ఆ భోగిలోకి ఈ భోగిలోకి తిరుగుతూనే ఉన్నాము. ఇంకా అందరిని అయితే పిలుచుకురమ్మని చెప్పింది అక్క. ఇంకా సుమ అయితే వెళ్ళిందనమాట అందరిని పిలవటానికి. కానీ వాళ్ళందరూ రాములే ఇక్కడికే తె తీసుకొని రా అంటే అర్చనను సుమ తీసుకొని ప్లేట్లు వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చారు. ట్రైన్లో ఏంటంటే టైం టు టైము మనకు ఆకలి అయిపోయినా తింటామేమో. మేము ఐదింటికి ఎక్కాం కదా, కాఫీ తాగాము, పునుగులు తిన్నాము, స్వీట్ కార్న్ తిన్నాము. అయినా సరే సాయంత్రం మళ్ళీ బిర్యానీ తిన్నాము. అసలు ఏం తెలియలేదు, అందరం మాట్లాడుకుంటా సరదాగా వెళ్ళాం కదా. ఫుడ్ తినాలి తినకూడదు అని ఏమి అంటే ఆకలి వేసిద్దా అని కూడా లేదు, టైం అయింది కదా అని చెప్పి తింటమే. ఆకలి లేకపోయినా ట్రైన్లో తింటాం కదా ఏం చేసుకెళ్ళినా. ఏ యాత్రకి వెళ్ళినా అక్క మాత్రం ఫుడ్ మాత్రం రెడీ చేసిద్దండి. ఎందుకంటే బయట ఫుడ్ ట్రైన్లో దొరుకుతాయి దొరకవు, బాగుంటాయో బాగోవో అని చెప్పేసి. ఇంకా మా ఫుడ్ అయితే అందరం తినేసి అయిపోయి పడుకున్నారు చూడండి అందరూ. మాకు పొద్దున్నే సుప్రభాత సేవ అమ్మవారి దర్శనం అయితే ఉంది. కింద తిరుపతిలో పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకోవాలన్నమాట. ట్రైన్ దిగి అక్కడ శ్రీనివాసాలో ఉందాం అనుకున్నాము, కానీ చాలామంది ఉన్నాం కదా అని రూమ్స్ తీసుకుందామని తెలిసిన వాళ్ళందరినీ అడుగుతున్నాం అనమాట. అక్కడ పద్మావతి అమ్మవారి దగ్గర రూమ్ తీసుకోవడానికి అయితే అక్క ఫోన్లో మాట్లాడుతుంది. అక్కడ అక్క పనిలో అక్క ఉంది, నేను సుమా పని మాత్రం వీడియో తీసుకుంటున్నాం, మా పనిలో మేము ఉన్నాం అనమాట. లక్ష్మి గారు అమ్మ అయితే నిద్రపోతున్నారు. ఇంకా ఇలా అయితే మా ట్రైన్ జర్నీ జరిగింది. ఇంకా ట్రైన్ అయితే దిగేదాకా మాట్లాడాము. ఎలాగైతే ఎవరొకరి ద్వారా ఒక రూమ్ అయితే దొరికింది మాకు. ఇంకా అట్లా ఆ రూమ్కి వెళ్ళడానికి అయితే మేము పద్మావతి అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గర అనమాట, వాకబుల్ డిస్టెన్స్లో దొరికింది. ఫస్ట్ అందరం ట్రైన్ దిగి చూసుకునేది లగేజే కదా, ఎవరి లగేజ్ వాళ్ళనైతే చూసుకోమని చెప్తుంది అక్క. నేనైతే నా బ్యాగ్ నేను తీసేసుకొని శుభ్రంగా వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా అందరినీ అందరం దిగాం కదా, వీడియో తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత బయటకు వచ్చేసి ఇంకా ఆటోలో అయితే మాట్లాడింది పద్మావతి అమ్మవారి దగ్గరికి, తిరుచానూరు అనమాట మేము వెళ్ళేది ఇప్పుడు. ఇంకా ఆటోలో అయితే ఫస్ట్ ఆటో అతను వస్తా అన్నాడు. జీబులే వెళ్ళవంట. రెండు ఆటోలు అయితే మాట్లాడింది. రెండు ఆటోల్లో బయలుదేరిపోయాం. ఇదంతా బయట అనమాట రైల్వే స్టేషను తిరుపతి. రెండు ఆటోలకి పట్టకపోయినా ఇరుక్కొని ఇరుక్కొని కూర్చొని అయితే అందరం పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాము. సుమాన్ కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకొని అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా అందరం ఒకళ్ళల్లో ఒకళ్ళం కూర్చొని ఇంకా జాగ్రత్తగానే వెళ్ళాము. అంత ఇబ్బంది అని ఏం అనిపించలేదు. ఇంకోండి ఇంక ఇట్లా వీడియో తీసుకుంటా సుమా నేను వచ్చేసాము. ఇంకా రూముల దగ్గరికి వచ్చేసాక వాళ్ళైతే ఏసీకి ఒక రేటు, నాన్ ఏసీకి అయితే ఒక రేటు చెప్తున్నారు. లక్ష్మక్క అయితే ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించేశాక ఇంకా ఏసీ రూమ్స్ మాట్లాడితే మూడు రూములు తీసుకోవాలి మా అందరికీ కలిపి. రెండు రూమ్స్కే ఏసీ ఉంది, ఒకటి నాన్ ఏసీ అంట. ఒకళ్ళకి అలా ఇచ్చి ఒకళ్ళకి ఇలా ఇస్తే బాగోదని చెప్పేసి అందరికీ నార్మల్ రూమ్సే తీసేసుకుంది. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా రూమ్ ఎదురే అనమాట గుడి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా.